అదంతా అదే అంత అర్థం అవ్వాలి అందరికీ అని అడిగారు. కానీ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఏం చెప్పాము, నామానికి అంత శక్తి ఉంది అని అంటున్నాం, అంటే అన్ని పాపాలని పోగొట్టే శక్తి ఉంది అని అంటున్నాం. మరి ఆ నామం కర్మి చేయని ఎవరు చేయని చేస్తే ఆ నామంలో ఆ శక్తి ఉంటే మొత్తం అన్ని పాపాలు వెళ్ళిపోవాలి కదా. ఫెయిత్ అసలు మరి ఇక్కడ అజామిళుడికి ఏం ఫెయిత్ ఉంది
కర్మకాండలో భాగంగా చేయకు.
అక్కడ? అందుకని ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇక్కడ మెయిన్ పాయింట్, నామానికి అంత శక్తి ఉందా లేదా అంటే ఉంది. కానీ ఎందుకు ఇక్కడ కర్మలకు జరగట్లేదు అంటే అర్థం ఏంటి అక్కడ? వాళ్ళు ఇప్పుడు రాజుగారు ఉన్నారు, రాజుగారు అందరినీ, ఇప్పుడు రాజుగారు లేకపోతే ఒక గొప్ప ధనవంతుడు ఉన్నాడు, ధనవంతుడు అందరినీ పోషించే శక్తి ఉంది, రాజుగారికి అందరినీ పోషించే శక్తి ఉంది. కానీ ఎవరైతే ఆ రాజుగారిని విరోధిస్తారో వాళ్ళని, ఎవరైతే రాజుగారిని సేవిస్తారో వాళ్ళని ఇద్దరిని ఒకే విధంగా చూస్తాడా? చూడ్డు. ఎవరైతే విరోధిస్తారో వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఏం చేస్తాడు? జైల్లో పడేస్తాడు. జైల్లో పడేసి వాడికి సొంతగా సంపాదించుకొని కావాల్సిన తినే ఎంజాయ్ చేసేందుకు ఫెసిలిటీస్ ఉంటాయి అక్కడ ఉండవు, అవన్నీ ఆపేస్తాడు. ఇప్పుడు ఆ వ్యక్తి కేసులో అవన్నీ ఆపేశారు, అవన్నీ పోయినాయి అంటే రాజుగారిలో పాలించే శక్తి తగ్గిపోయినట్ట? లేదు. వాడి యొక్క అపరాధానికి ఈయన శక్తి ఉన్నప్పటికీ ఏం చేశాడు? ఆపేశాడు. అతనికి సుఖాలు సౌకర్యాలు ఇవ్వటం ఆపేశాడు, తన యొక్క ఫెసిలిటీస్ ని ఆపేశాడు. అర్థమైందా? అదే విధంగా భక్తి మహారాణి కూడా అంటే ఒక నామంలో అన్ని పాపాలని నశింపజేసే శక్తి ఉన్నప్పటికీ ఎవరైతే అపరాధం చేస్తున్నారో వాళ్ళ కేసులో ఏం చేస్తుంది?
ఆపేస్తారు,
ఆపేస్తుంది. అపరాధం ఉంది కాబట్టి తన యొక్క సౌకర్యాలను అన్నిటినీ తను ఆపేస్తుంది.
ఆపేస్తుంది.
తన యొక్క చేయాల్సిన పనులన్నీ చేయదు, తన యొక్క కృప, తన యొక్క శక్తి సామర్థ్యాలన్నింటినీ అక్కడ ప్రకటింప చేయదు. అంటే అన్ని పాపాలని నశింప చెయ్యదు. అంటే ఎంత అపరాధం నుంచి మనం తప్పుకుంటామో అంత భక్తి మహారాణి కృప అనేది మనకి లభిస్తుంది. అంతేగాని ఎవరు మనం వితండవాదం చేయకూడదు. అంటే వాడు నామం జపం చేస్తున్నాడు, నేను నామం జపం చేస్తున్నాను, కర్మి స్మార్తులు చేశారు నామ జపం, తో మనం భక్తులు చేశారు, ఏమి తెలియనోడు చేశాడు, కాబట్టి అందరికీ సమానంగా నామం వర్క్ చేసి అన్ని పాపాలు పోగొట్టాలి అని చెప్పి నువ్వు వాదించగలవా? లేదు. ఎందుకు అంటే అక్కడ అపరాధం అనేది కౌంట్ అవుతుంది. రాజుగారు అందరినీ సమానంగా చూసే శక్తి ఉండి సామర్థ్యం ఉన్నప్పటికీ కొంతమందిని జైల్లో పెట్టి వాళ్ళ యొక్క సౌకర్యాలను ఎందుకు రిజర్వ్ చేస్తున్నారు అంటే వాళ్ళు అపరాధులు కాబట్టి. అందుకోసం కర్ముల యొక్క కేసులో వాళ్ళు అపరాధులు కాబట్టి సో వాళ్ళకి ఆ నామం అనేది సమస్త పాపాలని పోగొట్టట్లేదు. ఇంకా సరిగా వాళ్ళకి ఇంకా వాళ్ళపైన దయాదాక్షిణ్యం, ఇప్పుడు జైల్లో పడేసి చంపేస్తాడు రాజు, చంపాడు. దయాదాక్షిణ్యం ఏదో పూటకి ఏదో ఎంతో కొంత పనికిరానిది ఏదో అంటే అంత క్వాలిటీ లేనిదైనా సరే ఫుడ్ ఏదో పెడతారా లేదా? అట్లాగే ఇక్కడ భక్తి మహారాణి కూడా ఏం చేస్తుంది, వీళ్ళు కర్మకాండులు అది స్మార్తులు భక్తి మహారాణిని సేవకురాలుగా కర్మక సేవకురాలుగా మార్చినప్పటికీ ఆమె దయతో ఏం చేస్తుంది, వాళ్ళ యొక్క కర్మల యొక్క ఫలితాల వరకు ఇస్తుంది. అర్థమవుతుందా లేదా? ఇక్కడ.